Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. రండి, మరి యొక్క సమయము ప్రభు తన కృపచేత మనకు అనుగ్రహించారు. ఈరోజు కూడా దేవుని మంచి మాటలను ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో రోమ పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనములో రెండవ భాగంలో ఇలా రాయబడి ఉంది. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడు. ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. ప్రభు ఒక్క ప్రభువే ప్రార్థన చేసేవారందరికీ కృప చూపిస్తాడంటండి. ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఏ ప్రసంగికుణ్ణి చూసినా, లోకంలో ఏ వక్తని లేక ఏ పాస్టర్ గారిని, ఏ అపోస్తలుడిని, ఏ ప్రవక్తని, ఏ కాపరిని, ఎవరిని చూసినా సరే ఒకటే చెప్తారు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అంటే ప్రార్థన ఏం చేస్తుంది అంటే దేవుని కృప నీ మీదకి తీసుకొస్తుందని ఇక్కడ వాక్యంలో రాయబడి ఉంది. అగో తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృప చూపుటకు ప్రభు ఐశ్వర్యవంతుడు. ప్రార్థన ఈ రోజున నీ జీవితంలో ఎందుకు చెయ్యాలి అని ఒకవేళ నువ్వు అనుకుంటే, ప్రభువుకి నీకు తెలియదా, ప్రభుకి అన్నీ తెలుసు కదా అనుకుంటే, దేవుని యొక్క వాటలు ఏంటంటే, ఆయన తెలిసిన దానిని నీ మీద, నీకు అవసరాల మీద, నీ యొక్క ప్రార్థన మీద దృష్టి ఉంచాలంటే ముందు నువ్వు కృప పొందుకోవాలి. నువ్వు పాపివి, పాపివి, పాపి పాపుల ఎడల పాపుల ప్రార్థన దేవుడు ఆలకించడు. అయితే ఇక్కడ ప్రార్థన చేస్తే నేను పాపిని పరిశుద్ధుడినా అయిపోతానా అని నువ్వు అంటున్నావేమో. పాపి పరిశుద్ధులు అయిపోరు, కానీ పాపుల మీద కృప దిగుతుంది. కృప. అవును, జక్కయ్య ఎంతో కాలం బట్టి ప్రభు యొక్క దర్శనం కోసం, ప్రభు యొక్క ఆగమనం కోసం ఎదురు చూశాడు. ఎంతగా మరి బైబిల్లో రాయబడలేదు, కానీ ఎంతగా ఆశ కలిగి ఉన్నాడంటే ఆయన వస్తున్నాడని తెలియగానే ఒక చెట్టు ఎక్కి, మేడి చెట్టు ఎక్కి ఆయన కోసం ఎదురు చూస్తున్నాడంట. దేవుడు ఆ ఆశను తీర్చడానికి ఆయన ఎడల కృప చూపించాడు. పాపి అయిన మనుషుడు అని మత్ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మొదట్లోనే రాసి ఉంది. ఆయన పాపి అయిన మనుష్యుడు అని రాయబడి ఉంది. అలాంటి పాపుల ఎడల కృప చూపించడానికి ప్రార్థన.
ప్రార్థన ఒక మార్గం. ఈ రోజున దేవుడు నీ మీద కృప చూపించడానికి దేవుని దగ్గర ఉన్న మార్గం ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన. నీ మోకాళ్ళొంచు, చెప్పు, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు అని. అప్పుడు ఆయన కృప నీ మీదకి వస్తుంది. ఆ కృప ద్వారా ఏమొస్తుందో తెలుసా? ఎఫెసీ గ్రంథకర్త అంటాడు, కృప ద్వారా రక్షణ వస్తుంది. రక్షణ. ఆ రక్షణ నిన్ను నీతిమంతునిగా తీరుస్తుంది. నువ్వు దేవునికి వారసునిగా, పరలోక రాజ్యానికి వారసునిగా మార్చేది రక్షణే. ఆ రక్షణ ఎలాగొస్తుందంటే ప్రభు అంటారు ఇక్కడ ప్రార్థన. నువ్వు ప్రార్థన చెయ్యి, మోకరించు, ప్రభువా పాపి నన్ను ఒప్పుకో. ఎప్పుడైతే ఒప్పుకున్నావో దేవుడు నిన్ను, మరి జక్కయ్య ఎలాగైతే పాపి అయిన మనుషుడో ఆయనని ప్రభు ఏమన్నారంటే, ఇతడును అబ్రహాము వారసుడే, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉంది. నీవు కూడా ప్రియ సహోదరుడా మోకరించి ప్రార్థించు. రోజులు బాగలేవు, ఇది కడవరి కాలం, దుర్దినములు, అపాయకరమైన కాలము, అపాయకరమైన దినములు. ఇగో ఈ లోకములోని ప్రేమ తగ్గిపోతున్న రోజులు, ఇగో రో రాజ్యం మీదకి రాజ్యము లేస్తున్న రోజులు, మరి అక్కడ అక్కడ కరువులు వస్తున్న రోజులు, అక్కడ అక్కడ వరదలు వస్తున్న రోజులు, అక్కడ అక్కడ భూకంపాలు వస్తున్న రోజులు, అన్ని అన్నిటికీ కూడా మరి సమీపం అవుతుంది. అన్నీ మరి దేవుని యొక్క రాకడకు సూచనలుగా కనబడుతున్నాయి. ప్రార్థన చేయి, ఆలస్యం చేయకు, దేవుని కృపను పొందుకో. ఇదిగో దేవుని యొక్క వాక్యము అది ఆ మాట తర్వాత ఏమని రాయబడిందంటే, ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. అర్థమవుతుందండి? వాడు రక్షించబడతాడు, రక్షణ పొందుతాడు. దేవుడు సమస్యలో నుంచి రక్షిస్తాడు, శోధనలో నుంచి రక్షిస్తాడు, అలాగనే పాపంలో నుంచి కూడా రక్షిస్తాడు. మొదట ఆయన రక్షించేది పాపంలో నుంచి. ఆయన పేరు యేసు. యేసు అనగా రక్షకుడు. ఇది దేవదూతల చేత దేవుని యొక్క సన్నిధి నుంచి పంపబడిన పేరు. ఆయనకి యేసు అని పేరు పెట్టుదురు. ఎందుకనగా ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెడతారని మత్తయి ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉంది. ప్రభు యొక్క సన్నిధిలోని ఈ రోజున నువ్వు ప్రార్థన చేశావా? ప్రార్థన చేశావా? నువ్వు రక్షణ పొందావా? నువ్వు దేవుని యొక్క వారసుడిగా మార్చబడ్డావా? ప్రార్థన దేవుని కృప నీ మీద కుమ్మరించడానికి కారణం. ఎక్కడైతే యాకోబు ప్రార్థన చేశాడో, ఎక్కడైతే దేవునితో పోరాడాడో, ఎక్కడైతే దేవదూతతో పెనుకులాడాడో, అక్కడ ప్రభు అడిగారు, నీ పేరేంటయ్యా అని అన్నారు. అంటే నా పేరు యాకోబయ్యా, నేను పాపినయ్యా, నేను మోసగాడినయ్యా అన్నారు. అయితే ఇక నువ్వు యాకోబువి కాదు, నువ్వు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఇక నుండి ఇశ్రాయేలు, నీవు ఇక నాకు నా సొత్తువి, నేను విలువ పెట్టి కొను కొనబడిన వాడివి. ఇశ్రాయేలు నీవు నా సొత్తు అని యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో ప్రభు రాశారు. నువ్వు నా సొత్తు. ప్రార్థన పాపిని పరిశుద్ధుడిగా మారుస్తుంది. ప్రార్థన ఇదిగో దేవుని సొత్తైన ప్రజగా నిన్ను మారుస్తుంది. నువ్వు ప్రార్థన చేశావా? రోజు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన అంటే దేవునితో సహవాసం, ఒక స్నేహితుడు మాట్లాడడం, ఒక తండ్రి కొడుకులు మాట్లాడుకోవడం, ఒక భార్యాభర్త మాట్లాడుకోవడం, సహవాసము, సహవాసము. ఆ ప్రార్థన నీకు నీ జీవితంలో ఉందా? ఉందా? అయితే నువ్వు ధన్యుడు. దేవుడు అంటాడు, ప్రార్థన చేయవారి అందరి మీద కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు. రెండవది అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ప్రభు ఇలా చెప్తున్నారు. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురని ప్రభు సెలవిస్తున్నాడు. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ ఏం పొందుతారంట? రక్షణ పొందుతారు. ఏ రక్షణ ఇది అంటే ఈ లోక సంబంధమైన రక్షణ కాదు. ఈ లోకంలో మనల్ని రక్షించడానికి రకరకాలుగా ఉన్నది. ఈ దేశపు అంచులలో దేశాన్ని రక్షించడానికి మిలిటరీ వారు ఉంటారు. ఈ దేశము లోపల ప్రతి ఒక్క పట్టణంలో కానీ, పల్లెలో కానీ, మరి ఇంకా కుగ్రామంలో కానీ ఎక్కడైనా సరే పోలీస్ వారు ఉంటారు రక్షణగా, రక్షక భటులు. ఇక అగ్ని ప్రమాదాలు వచ్చినప్పుడు రక్షించడానికి అగ్ని మాపక దళం ఉంటారు. ఇక అనేక రకాలుగా రక్షకులు ఉంటారు. ఆరోగ్యంలో రక్షించడానికి డాక్టర్లు ఉంటారు. మరి ఇలాగా మరి ఎండ ఎన్డిఆర్ఎఫ్ అనే ఒక సిబ్బంది ఉంటుంది. ఈతలోని ఎవరైనా ఒకరు తెలియక నీటిలో కొట్టుకొని పోతే వారిని రక్షించడానికి రకరకాల రక్షకులు ఈ శరీరానికి ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు. ఇదే రక్షణ అంటే ఆత్మరక్షణ. నీలో ఒక ఆత్మ ఉందని నీకు తెలుసా? లోకంలోని ఎన్నో రకాల జీవులు ఉన్నాయి. ఎగిరేవి ఉన్నాయి, నడిచేవి ఉన్నాయి, పాకేవి ఉన్నాయి, ఈదేవి ఉన్నాయి, ఇలాగ రకరకాల జీవులు ఉన్నాయి. ఆ జీవుల్లో ఏ జీవికి కూడా ఆత్మ లేదు. ఒకే ఒక జీవి అనగా దేవుని పోలిక చొప్పున దేవుని చేతులతో దేవుని స్వహస్తాలతో చేయబడిన వాడు మనిషి. ఆ మనిషి నాసికా రంధ్రంలో దేవుడు అని ఊదగా దేవుడు దేవుని యొక్క ఊపిరిని పొందుకొని ఆయన జీవ ఆత్మ అయ్యాడు. జీవ ఆత్మ అయ్యాడు. ఆ ఆత్మని పాపం చేయటం ద్వారా పోగొట్టుకున్నాడు.
మనుషుడు పాపం వల్ల దేవుడు అనుగ్రహించిన మహిమను పోగొట్టుకున్నాడు. ఆ పోగొట్టుకున్న మరి వ్యక్తి పాపిగా మారాడు. ఆ పాపిగా మారిన ఆ వ్యక్తి పరలోకానికి చేరాలంటే మార్గం ఏంటో తెలుసా? ప్రార్థన. ఇక్కడ చూడండి, ఆ మాట అంటాడు. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుతారు. ప్రభువు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ ఆత్మకు రక్షణ ఇస్తాడు. ఆ రక్షణ ద్వారా నీవు నరకాగ్ని నుండి నీ ఆత్మను రక్షించుకుంటావు. ఈ బ్రతికిన ఈ డెబ్భై ఎనభై సంవత్సరాల బ్రతుకు మాత్రమే బ్రతుకు కాదు. దీనిని లోకంలో చెప్పే మాట ఏంటంటే మూడు నాళ్ల ముచ్చట. అగో బాల్యము, యవ్వనం, వృద్ధాప్యం, మూడే మూడు, మూడు నాళ్ల ముచ్చట. ఇది ముగిసిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? ఈ భూమి మీదకి రాకముందు ఎక్కడ ఉన్నావు? తర్వాత నీ గమ్యం ఏంటి? అందుకనే రక్షణ కావాలి. ప్రార్థన చేయ వారందరూ రక్షణ పొందుతారు. చూడండి, ఇదే అపోస్తుల కార్యాలు తొమ్మిది పదకొండులో ఇలాగ రాయబడి ఉంది ప్రభు యొక్క వాక్యము. ఇదిగో అపోస్తుడైన పౌలంట మరి దేవుని చేత దర్శించబడిన తర్వాత ఆయన మరి ప్రార్థన చేస్తున్నాడంట. అక్కడ దానికోసం ఇలా రాయబడ్డారు. అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను, అందుకు ప్రభువు నీవు లేచి తిన్ననిది అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన పౌ సౌలు అనువానిని విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని అననీయ అను ఒక మనుష్యుడు అని చెప్పెను. వింటున్నారా? దేవుడు దేవుని సన్నిధిలో రక్షణ పొందడానికి రక్షణ పొందడానికి ఈ రోజున చిన్న యేసు ప్రభు అని ఎవరినైతే మనం అంటున్నామో అపోస్తుడైన పౌల్ని, మరి అపోస్తుడైన పౌల్ని అందరికంటే హెచ్చుగా మనం ఎలాగైతే అనుసరిస్తున్నామో ఈ పత్రికల ద్వారా, ఆ అపోస్తుడైన పౌలు మరి రక్షణ పొందడానికి చేస్తున్న పనేంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన. నీవు కూడా ఈ రోజున ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రార్థనలోని నీ యొక్క ప్రతి పాపము తుడిచివేయబడుతుంది. ప్రార్థనలో నిన్ను రక్ష నిన్ను రక్షణతో దేవుడు అలంకరిస్తాడు. మూడో మాట చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పదో వచనంలో ఇలాగున రాయబడింది. ఏమంటే, ప్రార్థన చేయటానికి ఇద్దరి మనుషులు దేవాలయంనకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. ఇగో పరిసయ్యుడును సుంకరి కూడా ఇద్దరు ప్రార్థన చేస్తున్నారంట. ఇగో దేవుని యొక్క వాక్యంలో పదమూడవ వచనం చదువుతున్నాను. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఇతని కంటే అతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను అని మీతో చెప్పుచున్నాను అని ప్రభు చెప్తున్నారు. ఇక్కడ నీ ప్రార్థన నిన్ను నీతిమంతుడిగా తీరుస్తుంది.
ప్రార్థన నీ నీ మీద కృప చూపడానికి కారణమవుతుంది. ప్రార్థన నీకు రక్షణ అనుగ్రహించడానికి కారణమవుతుంది. ఇక్కడ ప్రార్థన నిన్ను నీతిమంతుడిగా తీర్చడానికి కారణమవుతుంది. ఇవి దగ్గర దగ్గరగా ఉండే మాటలే. ఒకటి ఒకటి వస్తే, కృప వస్తేనే రక్షణ వస్తుంది, రక్షణ వస్తేనే నీతి వస్తుంది. ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ ఇద్దరిలో ఒకడంట పాపినైనా నన్ను క్షమించయ్యా అని ఒప్పుకుంటా ఉంటే ప్రభు అంటాడు, అతడు నీతిమంతుడు, నీతిమంతుడు. ఈ రోజున నీ ప్రార్థన ద్వారా నీ ప్రతి పాపము ఏదైతే పరిశుద్ధాత్మ దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడో ఆ ప్రతి పాపాన్ని ప్రతి పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క కనికరం పొందుకుంటావు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుకుంటాడు, నీతిమంతుడిగా తీర్చబడతాడు అని దేవుని యొక్క వాక్యం. అలాగనే ఇంకొక మాట దేవుని యొక్క లేఖనంలో ఏం చెప్తున్నదంటే, ప్రార్థన అంట ధైర్యాన్ని ఇస్తుందంటండి. అపోస్తుల కార్యాల్లోని నాలుగో అధ్యాయంలో ముప్పై వచనంలో ప్రభు వాక్యం రాసింది, ప్రార్థన ధైర్యాన్ని ఇస్తుందంట. ఎలాగోనంటే యేసు ప్రభు మరి మన పాపాల నిమిత్తము ఆయన కల్వరి శిలువలో మరణించి మరి తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధపరచి ఆయన సమాధి చేయబడి మరి మూడవ దినమున పునరుద్ధానుడై లేచిన తర్వాత ఆయన పర పరలోకానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి చెప్పిన మాట ఏంటంటే, ఇక మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఇది ఒకటి. ఇక రెండో మాట ఏంటంటే పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. ఇగో మూడో మాట ఏంటంటే, ఇగో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు అని చెప్పారు. మీరు యూదయాలో, సమరయాలో, మరి యెరూషలేములో, మరి భూ దిగంతముల ఎందంతటా నాకు సాక్షులుగా ఉంటారు అని చెప్పారు. నాకు సాక్షులుగా ఉంటారు అని చెప్పిన ప్రభువు మరి ఆ మాటని తీసుకొని అపోస్తులు ఆ మేడగదిలో కనిపెట్టి పరిశుద్ధాత్మను పొందుకొని మరి ఆ వాక్యం చెప్పడానికి, సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అనేక మంది యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, మరి సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు అని వాడి వారి ద్వారా మరి చాలా ఒత్తిడి చేయబడ్డారు. చాలా వారికి భయం భయం కలిగించేలాగున వారు ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు వారందరూ భయంతో నిండుకొని వచ్చి ప్రభు దగ్గర ప్రార్థన చేశారంట. ఇక్కడ దేవుని యొక్క లేఖనాలు అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో ఇలాగా ప్రభు రాస్తున్నారు, వారు ప్రార్థన చేయుగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. ప్రార్థన నీకు ధైర్యాన్ని ఇస్తుంది. వాక్యం చెప్పినప్పుడు కానీ, దేవుని గురించి మాట్లాడాలనుకున్నప్పుడు కానీ, దేవుని గురించి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు.
సాతాను ఏం చేస్తాడంటే పిరికితనాన్ని కలుగజేస్తాడు. అది తిమోతి పత్రికలో రాసి ఉంది. మీకు దేవుడు మరి నింద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను ఇచ్చినే కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. ప్రేమ, శక్తి మరియు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ. అలాంటి ఆత్మను పొందుకున్న నీవు దానిని మరి వర్క్లోకి తీసుకురావాలంటే, అనగా నీ యొక్క జీవిత విధానంలోనికి దాన్ని తీసుకురావాలంటే దానికి కావాల్సింది ప్రార్థన. ఎంత ప్రార్థన చేస్తే అంత ధైర్యంతో నిండుకుంటావు. ఎక్కడ వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది ఉన్న దగ్గర కూడా నీకు మాట్లాడే శక్తి కావాలంటే, నీ నోటికి దేవుడు మాటలు అందించాలంటే, నీలోని ఆ పిరికితనం పోవాలంటే, ఆ ధైర్యంతో నువ్వు నింపబడాలంటే, ఇదిగో ఇక్కడ వీరు చేస్తున్న పని ఏంటో తెలుసా? వీళ్ళు కూడా భయపడుతూ, అయ్యో మాట్లాడితే కొడుతున్నారే, మాట్లాడితే మమ్మల్ని తిడుతున్నారే, మాట్లాడితే హింసిస్తున్నారే అని అనుకున్నారు. వచ్చి ప్రార్థనలో పాల్గొన్నారు అందరూ కలిసి. ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేశారో, ఇగో వాళ్ళకి ఎక్కడ లేని ధైర్యం వచ్చిందట. ధైర్యం వచ్చిన తర్వాత చూడండి ఎంత విచిత్రమైన మాట ఒకటి ఉందో ఇక్కడ ఈ ఐదో అధ్యాయములో చివరిలోని నలభైవ వచనం. వారి అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి, ఇదిగోండి వాళ్ళని చూడండి, వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించి విడుదల చేసిరి. అప్పుడు వీళ్ళ ధైర్యంతో చెప్పిన సమాధానం వినండి ఇక్కడ. ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడుటకు వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి. అయినా సరే ప్రతి దినము దేవాలయంలో ఇంటింట మానక బోధించి యేసే క్రీస్తని ప్రకటించిరి. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది పిరికోళ్ళకి? వాళ్ళందరూ పిరికోళ్ళు. యేసుప్రభు ఎప్పుడైతే వెళ్ళిపోయారో వెంటనే గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని లోపల దాక్కున్నోళ్ళు వీళ్ళంతా. ఇక ఈ పని చేయొద్దని మళ్ళా వలలు పట్టుకొని ప మరి పడవ వేసుకొని నా సముద్రానికి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళంతా. ఇలాంటి వాళ్ళలో ధైర్యం వచ్చేసింది. ధైర్యం, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే, ఏ విషయంలో అయినా నీకు ధైర్యం కావాలా? ఒక పరీక్షలు రాయడానికి వెళ్తున్నావా? లేకపోతే ఏదైనా ఒక కొత్త పని ప్రారంభిస్తున్నావా? కొత్త ప్రాజెక్ట్ ప్రారంభిస్తున్నావా? ఒక కొత్త ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? ఎక్కడికైనా వెళ్ళు, పర్వాలేదు. అయితే ఒక్కటే నీకు ధైర్యాన్ని ఇచ్చేది ప్రార్థన. దానికి సిద్ధపడు, కష్టపడు. సిద్ధపడిన తర్వాత ప్రార్థన చేయి. ఆ ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఏదైతే నువ్వు సిద్ధం చేసుకున్నావో, సిద్ధపడ్డావో అదంతా మరి నీ యొక్క జీవితంలోకి వచ్చేస్తుంది. అలాగ నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఒకటి ఆయన కృప చూపడానికి ఐశ్వర్యవంతుడు, రెండోది ఆ కృప నీకు రక్షణ కలగజేస్తుంది, మూడోది ఆ రక్షణ నిన్ను నీతిమంతుడిగా ప్రభు ఎదుట నిలబడుతుంది, నాలుగోది నీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇదిగో ఐదోది ఏంటంటే మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది ప్రకారం నీకు దుష్ట శక్తుల మీద అధికారం ఇస్తుందంట ప్రార్థన. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఈ ప్రార్థనలో ఉపవాసాన్ని కూడా కలుపుతావో, నీకు దుష్ట శక్తుల మీద దేవుడు అధికారాన్ని ఇస్తాడు.
అంధకార శక్తుల మీద, చీకటి శక్తుల మీద, అపవిత్రాత్మ అపవిత్రాత్మల మీద దేవుడు నీకు అధికారాన్ని ఇస్తాడు. ప్రార్థనలో నిన్ను ఎప్పుడైతే నింపబడతావో ఆ ప్రార్థన నిన్ను దేవుని యొక్క ఆత్మ చేత, అగ్ని చేత నింపబడినప్పుడు ఏ దుష్ట శక్తి కూడా నీ ఎదుట నిలవబడలేదు. ఒకసారి ఒక పాస్టర్ గారు వెళ్తూ వెళ్తూ ఉండగా మరి ఒక దగ్గర నిలబడ్డారు. నిలబడినప్పుడు అక్కడ ఎవరో సోది చెప్పించుకుంటున్నారు. అప్పటి వరకు చక్కగా ప్రవాహంలాగా సోది చెప్తుంది ఆవిడ వాళ్ళకి. చెప్తున్నప్పుడు వెళ్తున్న పాస్టర్ గారు ఏం చెప్పుకుంటున్నారా వీళ్ళని చెప్పేసి అక్కడ నిలబడ్డారంట. అంతే, ఆవిడ సోది చెప్పే ఆవిడకి ఆ దురాత్మ మాటలు అందించడం మానేశాడు. ఏమైంది అని చెప్పేసి వెంటనే ఆపేసింది ఆవిడ. వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు ఇలాగ ఆపేసిందో. తర్వాత చుట్టూ చూసింది. చూడగానే పాస్టర్ గారు కనబడ్డాడు. ఈయన వెళ్ళిపోతే కానీ నేను సోది సోది చెప్పను అన్నాడు. అంటే దురాత్మ కూడా చివరికి నీ నీడ పడినా సరే భయపడతాడు. ప్రార్థనలోని నువ్వు నలిగినప్పుడు, ప్రార్థనలో నీ మోకాళ్ళు వంగినప్పుడు, ఉపవాసంతో నువ్వు కనిపట్టినప్పుడు, దేవుని యొక్క ఆత్మచేత నువ్వు నింపబడి దేవుని దగ్గర సిద్ధపడినప్పుడు దురాత్మలు కూడా నీకు లోబడతాయి. ఇంకొక మాట ఏంటంటే యాకోబు పత్రిక ఐదు పదిహేను ప్రకారంగా ఇగో నీతిమంతుని ప్రార్థన బహు బలము గలగా ఉంటుందంట. ఏ రోగినైనా సరే నువ్వు దర్శించడానికి వెళ్ళినప్పుడు, వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు మొదటిగా నువ్వు ప్రార్థనలో సిద్ధపడితే, ఆ ప్రార్థన ప్రకారంగా వెళ్ళి వారి మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తే వారికి స్వస్థత వస్తుంది. ప్రార్థనలో ఉన్న గొప్పతనం అది. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన ద్వారా ప్రభు దగ్గర నీ యొక్క శక్తిని లేక ప్రభావాన్ని నింపుకొని వెళ్తావో ఆ ప్రభావము ఆ రోగిని స్వస్థపరుస్తుంది. అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, మీలో ఎవడైనా నువ్వు రోగి అయి ఉన్నాడా, వాడు సంఘపు పెద్దల్ని పిలిపించవలెను, వారు వచ్చి ఆ రోగిని మరి తైలము రాసి నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థత పొందుతారు. ఎందుకంటే నీతిమంతుని ప్రార్థన బహు బలము గలది అని రాస్తారు. ఈ రోజున నీ ప్రార్థన ఎవరి దగ్గరికైనా ప్రార్థన చేయడానికి వెళ్తున్నావా? సువార్త ప్రకటించడానికి వెళ్తున్నావా? ఎవరికైనా స్వస్థత ప్రార్థన చేయడానికి వెళ్తున్నావా? అయితే ముందు నువ్వు ప్రార్థన చేయి. నీలో ప్రార్థన లేకుండా, నీ దగ్గర ఆహారం లేకుండా ఎవరికైనా ఏ ఆహారం పెడతావు? నీ దగ్గర డబ్బులు లేకుండా ఎవరికి సహాయం చేస్తావు? నీ దగ్గర నీళ్లు లేకుండా ఎవరి దాహం తీరుస్తావు? మొదట నీ దగ్గర ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే ఉన్నదో ఇగో దెయ్యపు శక్తులు నీకు లోబడతాయి, నీకు ధైర్యం వస్తుంది, రోగులు స్వస్థత పొందుతారు. ఇక చివరిది ఏంటంటే దానియేలు గ్రంథము తొమ్మిది ఇరవై ఒకటి ప్రకారము దేవుడు తాను చేయబోయే దాన్ని, తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తారు. దానియేలు ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేశాడంట. ప్రార్థనలో ఉన్నాడు, మోకాల మీద ఉన్నాడు. అప్పుడు దేవుడు, ఇప్పుడు ఏదైతే మనం ప్రకటన గ్రంథం అంటున్నామో, ఈ ప్రకటన గ్రంథంలో ఉండే అనేక అంశాలు మొదటిగా దానియేలుకి ఎప్పుడో చెప్పేశారు. అనగా మర్మాలు బయలుపరుస్తారు.
మర్మాలు బయలుపరుస్తారు. ప్రభు యొక్క ప్రా ప్రార్థనలు కనిపెట్టినప్పుడు, ఇదిగో నీ ఇదిగో నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు నీకు తెలియజేసేదను అని యిర్మీయా గ్రంథంలో ప్రభు చెప్పిన రీతిగా ఎన్నో గూఢమైన సంగతులు దేవుని దగ్గర ఉన్నాయి. అవి తెలుసుకోవాలంటే దానికి మార్గం ప్రార్థనే, ప్రార్థనే. అలాగనే అపోస్తులు కూడా మరి వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకోవడానికి పది రోజులు మరి ఆ మేడగదిలో ఉన్నారు. ఎప్పుడైతే పది రోజులు ప్రార్థనలో మోకాళ్ళ మీద ఉన్నారో పరిశుద్ధాత్మ అగ్ని వాళ్ళకు వచ్చి కాల్చి వాళ్ళు నిండుకుందంటాడు. ప్రార్థన చేస్తే ఎన్ని రకాల లాభాలు ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఏవో కొన్నే చెప్పగలిగాను. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయి, ప్రభులో బలంగా ఉండు, ప్రభుతో ఉండు, ప్రభు కోసం దేవుడిలో లోకంలో నువ్వు దేవుని కోసం వాడబడు. జ్యోతిని చేతున పట్టుకొని, అనగా వాక్యాన్ని చేత పట్టుకొని లోకంలోని జ్యోతి వలె వెలుగుతూ ఉండు. అది ప్రార్థన ద్వారానే నీకు వస్తుంది. ప్రభు ఈ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలు.